ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో చెడు తలపులు తొలగనిదే ద్వారకామాయి ప్రవేశం లేదు. సత్ అంటే ఎల్లప్పుడూ అన్నిటా అంతటా ఉండేది అని అర్థం. ఇలా ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది పరమాత్మ. భగవంతుడు పాపాలను దహించినట్లుగా నిజానికి కూడా నిప్పులాగా దహన శక్తి ఉంటుంది. మనలో ఎన్ని చెడు గుణాలున్నా నేను అబద్ధం చెప్పను, నిజమే చెబుతాను అనే నిర్ణయం తీసుకోవాలి. బాగా మురికిగా ఉన్న నీటిలో చిల్లగింజలు వేస్తే అవి నీటిలోని మలినాలను గ్రహించి నీటిని శుభ్రపరుస్తాయి. అదేవిధంగా నిజం చెప్పడం అనే ఒకే ఒక గుణం మనిషిలోని దుర్గుణాలు అన్నింటినీ క్రమక్రమంగా దూరం చేస్తుంది. మన చేత కంటే మనసు చాలా చెడు తలంపులు చేస్తుంది. రండి రండి అంటూ అతిథిని ఆహ్వానిస్తాం. కానీ మనసులో అబ్బా ఇప్పుడొచ్చి కూర్చున్నాడు, ఇక తిని గాని కదలడు అని విసుక్కుంటాం. నిజం చెప్పటం అంటే మరి మనసులో అనుకున్నది చెప్పటమే కనుక తప్పక మన చెడు ఆలోచనలు మానుకోవలసి వస్తుంది. ఈ విధంగా మంచి ఆలోచన క్రమక్రమంగా సదాచరణను, సత్సంకల్పాన్ని వృద్ధి చేసి మనలోని చెడును తొలగిస్తుంది. బాబా ఎవరి మనసులో చెడు ఆలోచనలు ఉన్నాయో వారిని ద్వారకామాయిలో అడుగు పెట్టనిచ్చేవారు కాదు. బాబా సర్వాంతర్యామి. ఈ లోకంలో ఏ మూల ఎవరు ఏమనుకుంటున్నారో గ్రహించగలరు. అయితే బాబా భక్తుల మనసులోని చెడు తొలగించి ఆ తరువాత తన దగ్గరకు చేర్చుకునేవారు. బడే బాబా లాంటి వారిని దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అందుకే మనం సత్యపీఠం అధిష్ఠించామా ఇక మన హృదయం నిండా బాబాయే ఉంటారు. నిజంగా మనం సత్య మార్గంలో నడవాలని బాబావారి ఆంతర్యం. మనం ఎప్పుడు కూడా సత్యాన్ని అంటిపెట్టుకోవాలని బాబావారు మనకు చెప్తూ ఉన్నారు. నిజంగా మనం ఎప్పుడూ కూడా బాబావారి బాటలో నడిచే బిడ్డలుగా, సాయినాథుని బిడ్డలుగా ఎదగాలి అంటే ఏ రోజు కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. సాయినాథుడు సంతానంగా మెచ్చుకునే విధంగా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు.